శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క గుణములను గురించి తెలుసుకోవాలంటే ఇది అది అని కాదు, మనము ఏ ఒక్క గుణాన్ని తీసుకున్నప్పటికీ కూడా, లేకపోతే ఏ యొక్క నామాన్ని తీసుకున్నప్పటికీ కూడా అవన్నీ కూడా ఆవిడ యొక్క గౌణములే గుణాలుగా నామాలుగా వచ్చి అవి మనము ఒక్కసారి పలికినంత మాత్రాన మనల్ని అనుగ్రహిస్తూ ఉన్నాయి. మరి పోతనామాత్యుల వారు మనకి భాగవతాన్ని ఆంధ్రీకరించినటువంటి మహానుభావుడు. ఆయన మనకి ఆయన ఇవ్వనటువంటి పద్యాలు లేవు, శ్లోకాలు లేవు. మనల్ని అనుగ్రహించటానికి వారు ఇచ్చినటువంటి శ్లోకాలు కొన్ని ఏంటి, కొన్నన్నీ కూడా బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి. బీజాక్షరాలని ఎవరు పడితే వారు, ఎక్కడ పడితే అక్కడ శౌచము లేకుండా మనము ఉపాసన చెయ్యటానికి కానీ పలకటానికి కానీ అవకాశం లేదు. అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, కడుపారడి బుచ్చెడి అమ్మ, తన్నులో నమ్మిన వెల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ, కృతాప్తి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఈ యొక్క శ్లోకాన్ని కనుక మనం నిరంతరంగా కనుక మనం మననం చేసుకుంటూ ఉంటే నిరంతరం మనం అమ్మవారిని ఉపాసన చేసినట్టే. అలాగే దేంతోటి శాక్తేయ మంత్రంతో మనం ఉపాసన చేసినట్టు. అది ఎలా సాధ్యమండి అంటే మనము ఎప్పుడూ కూడా శౌచంతో ఉండం బీజాక్షరాలని మనం పలకటానికి. కానీ ఇది ఈ శ్లోకాన్ని ఎప్పుడైతే మనం మననం చేస్తామో అప్పుడు మనము ఒక రకంగా ఓం ఐం హ్రీం శ్రీం అంటూ శ్రీమాత్రే నమః అని మనం నిరంతరం ధ్యానం చేసినట్టే. అది ఎలా సాధ్యమో మనం ఇప్పుడు చూద్దాము. అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ. అమ్మలగన్నయమ్మ ఎవరు? ఆ తల్లి జగజ్జనని, అందరికీ కూడా శక్తిని అనుగ్రహించేటటువంటి తల్లి. ముగ్గురమ్మల మూలపుటమ్మ, ఆ ముగ్గురు తల్లులకి కూడా మూలమైనటువంటి శక్తి స్వరూపిణి ఏదైతే ఉందో ఆవిడ. ముగ్గురు తల్లులెవరు? మహాలక్ష్మి, మహాసరస్వతి, పార్వతీదేవి. ఈ ముగ్గురమ్మలకి మూలపుటమ్మ ఎవరు? లలితా భట్టారికా దేవత. భట్టారిక అంటే ఎవరు? పూజనీయురాలు. భట్టారిక అంటే సంస్కృతంలో పూజనీయత కలిగినది అని అర్థము. లలితా పరా భట్టారికా దేవతనే మనకి నిగూఢంగా తెలియచేయటం. మరి లలితకి దుర్గకి తేడా లేదు కాబట్టి రెండిటికి అనుగుణంగా పోతనామాత్యుల వారు నిరంతరం మనల్ని ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకోమని, ఇది వారు వీరు అని కాదు, ప్రతి ఒక్కరూ కూడా చదవాల్సినటువంటి శ్లోకమని ఆ యొక్క తోరణంగా దుర్గమ్మ తల్లి యొక్క దేవాలయంలో ముఖద్వారం మీద చెక్కించారు. ఇప్పటికీ కూడా మనందరికీ కూడా దర్శనాన్ని అనుగ్రహిస్తూ మనల్ని అనుగ్రహించటానికి ఆ ద్వారం గుండానే కదా మనం ఆ తల్లిని దర్శనం చేసుకునేది. తర్వాత ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. ఆవిడకి వయసుతో ఏమన్నా సంబంధం ఉందా? చాలా పెద్దమ్మ. కడుపారడి బుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండడి అమ్మ. ఆవిడ ఎవరెవరికి తల్లి? నిరంతరం ఎవరెవరు ఆ తల్లిని ధ్యానం చేస్తూ ఉంటారో ఆ తల్లులందరికీ కూడా ఆవిడ శక్తిని అందచేస్తూ ఉంటుంది. నిరంతరము ఆ తల్లిని ధ్యానం చేసేవారెవరు? అష్టమాతృకలని మనకున్నారు. ఈ అష్టమాతృకలు కూడా శ్రీచక్రంలో ఎనిమిది స్థానాలలో కూర్చొని నిరంతరం ఆ తల్లిని ధ్యానం చేస్తూనే ఉంటారు. వారే బ్రాహ్మి, మాహేశ్వరి, వైష్ణవి, కౌమారి, చాముండ, మహాలక్ష్మి ఇలా అని అష్టమాతృకలు. ఈ అష్టమాతృకలు నిరంతరం ఆ తల్లిని ధ్యానం చేస్తూ ఉంటారు. మరి వారిని మనం కూడా ధ్యానం చేస్తే ఇక ఆ శక్తి మనం పొందేటటువంటి శక్తి ఇది అది అని కాదు, ఎంతో అపారమైనటువంటి శక్తిని మనము పొందుతాము. అలాగే అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, కడుపారడి బుచ్చినయమ్మ, సురారులమ్మ. సురారులకి అమ్మట. సురారులకి అమ్మ అంటే ఎవరు? రాక్షసులకి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా దయతో దగ్గరికి తీసి రాక్షసులని సంహరించినటువంటి తల్లి. ఆ తల్లి ఎంత మందిని సంహరించింది? దుష్ట శిక్షణ చేస్తూ, శిక్ష రక్షణ చేస్తూ, శిష్ట రక్షణ చేస్తూ ఆ తల్లి ఎంతో మందిని అనుగ్రహించింది. ఒక మహిషాసురుణ్ణి, ఒక భస్మాసురుణ్ణి ఎంతో మంది తన యొక్క శక్తితోటి మరియు తన యొక్క యుక్తితోటి ఆ తల్లి ఎంతో మందిని సంహరించి మనల్నందరినీ అనుగ్రహించింది. మరి ఒకానొక సమయంలో ఆ దుర్గమ్మ దుర్గమ్మ వెలవడానికి కూడా దుర్గమాసురుడు అనేటువంటి రాక్షసుడు ఎవ్వరికీ కూడా మంత్రాలు గుర్తు లేకుండా భగవంతుణ్ణి ఆరాధించేటటువంటి తత్వమే లేకుండా చేశాడు. ఆ దుర్గమాసురుణ్ణి సంహరించడానికి మరి వాళ్ళకి మంత్రయుక్తంగా భగవంతుణ్ణి పిలవటానికి కూడా అసలు శక్తి లేదు. అన్నీ మర్చిపోయేటట్టుగా ఆ దుర్గమాసురుడు అనేటటువంటి రాక్షసుడు తన తపశ్శక్తితోటి అది సాధించుకున్నాడు. అప్పుడు వారికి ఏమీ తోచక దీనులైనటువంటి జనులందరూ కూడా ఏం చేశారు? వారికి ఒకటే నామం, ఒక మంత్రం గుర్తుకు రావట్లేదు.
ఒక రకంగా ఏ రకంగా ఆ తల్లిని పిలవాలో గుర్తుకు రావట్లేదు. అవన్నీ మానేసి అమ్మా మాకు ఆకలేస్తోంది, కరువు కాటకాలు పెరిగిపోయాయి, నువ్వు ఎలా అయినా అనుగ్రహించు అనగాని ఆ దుర్గమాసురుణ్ణి సంహరించి ఆ తల్లి దుర్గమ్మగా ఆ బెజవాడలో వెలిసింది. శాకంబరి అయి మనల్నందరినీ కూడా అనుగ్రహించింది. ఇక వస్తున్నది ఆషాఢ మాసము. ఈ ఆషాఢ మాసంలో దుర్గమ్మ తల్లిని కనుక మనము శాకంబరిగా మనము అలంకరిస్తే కనుక తప్పకుండా కరువు కాటకాలు లేకుండా ఆ తల్లి శతాక్షి అయి మనల్నందరినీ కూడా అనుగ్రహిస్తుంది. అందుకని శాకంబరి అవతారానికి అంతటి ప్రాధాన్యత. మరి ఆ తల్లి ఎంతో మందిని రాక్షసుల్ని ఆ తల్లి సంహరించింది. తన్నులో నమ్మిన వేల్పుటమ్ముల మనమ్ముల నుండెడి అమ్మ అష్టమాతృకల హృదయాలలో నిరంతరం ఆ తల్లి ఉంటూ మన ఆ తల్లిని వారు ధ్యానం చేస్తూ ఉంటారు. ఒక్కసారి కనుక మనం ఈ అష్టమాతృకల నామాలని తలుచుకున్నప్పటికీ కూడా మన పుత్రులకి అంటే మన పిల్లలకి ఆరోగ్యము ఐశ్వర్యము రెండూ తలు కలుగుతాయి. ఎందుకంటే మాతృకలు కదా వారు అందరూ కూడా అష్టమాతృకలు. కాబట్టి మనం ఒక్కసారి ఆ అష్టమాతృకల యొక్క నామాన్ని చాలా ప్రేమగా చాలా భక్తిగా తలుచుకున్నప్పటికీ కూడా వారి యొక్క అనుగ్రహాన్ని పొంది వారి యొక్క కృపకి మనం పాత్రులమవుతాము. మరి అష్టమాతృకలు శ్రీచక్రాలలో కూడా ఉండి నిరంతరం ఆ తల్లిని ధ్యానం చేస్తూనే ఉంటారు. మరి ఈ తల్లిని ధ్యానం చేస్తూనే ఉండేటటువంటి అష్టమాతృకలకే అంత శక్తి ఉంటే ఇక ఆ తల్లికి ఎంత శక్తి ఉంటుంది? ఒక్కసారి మనము ఆ తల్లికి దరిచేరిట ఒక్కసారి అడిగితే చాలు, ఆవిడ మనకి ఇయ్యలేనిదేముంది? కృతార్థి ఇచ్చుత్ మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్, మనకి ఇయ్యలేనిదంటూ కూడా ఏమీ లేదు, అన్నీ కూడా ఆ తల్లి అనుగ్రహిస్తుంది. ఇలా మనకి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని ఆ పోతనామాత్యుల వారు కనకదుర్గమ్మ యొక్క ముఖద్వారం మీద ఉండేటటువంటి మకర తోరణంలో ఇవన్నీ కూడా అమర్చి ఎప్పుడూ కూడా మీరు ఆ తల్లి అనుగ్రహాన్ని పొందుతూ ఉండండి. మీరు ఒక్కసారి ఈ శ్లోకాన్ని మనస్ఫూర్తిగా చదివినా చాలు, ఆ తల్లి కృపకి పాత్రులవుతారని చెప్పారు. ఇందులో మరి శాక్తేయంగా చెప్పబడేటటువంటి మంత్రాలలో మనకి ఓం అంటే ఏంటి? మహత్వము అనేటటువంటి పదంలో ఓంకారం అనేటటువంటి బీజాక్షరం దాగి ఉంది. అలాగే కవిత్వము అనేటటువంటి దానిలో ఐ అనేటటువంటి బీజాక్షరము దాగి ఉంది. పటుత్వము అనేటటువంటి పదంలో హ్రీం అనేటటువంటి బీజాక్షరం భువనేశ్వరి మాతకి సంబంధించినదిగా అందులో దాగి ఉంది. సంపదల్ అనేటటువంటి నామ పదంలో శ్రీకారం శ్రీం అనేటటువంటి నామం దాగి ఉంది. ఒక రకంగా మనము ఈ యొక్క శ్లోకాన్ని కనుక నిరంతరం మననం చేస్తుంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని అంటున్నట్టే లెక్క. కాబట్టి మనం ఈ యొక్క శ్లోకాన్ని మనం మననం చేయటమే కాదు, ఆ తల్లి ఎలా దుర్గమాసురుణ్ణి సంహరించింది, ఎలా శాకంబరిగా ఉండి శతాక్షిగా తన శరీరమంతా కూడా కన్నులు చేసుకొని, ఎందుకంటే ఒక కన్నుతో కాదు, ఒక కన్నుతో నేను చూస్తే ఈ జనులకు ఇచ్చినటువంటి క్షామం తగ్గిపోదు, ఒక కన్నుతో చూస్తే నేను వెంటనే వారికి నేను వెంటనే తినేటటువంటి ఆహార పదార్థాలను ఇవ్వలేను, కా క్షామంతో దేశమంతా కూడా అల్లాడిపోతుంది కరువు కాటకాలతోటి, మరి వీరికి నేను ఎలా ఆకలి తీర్చగలుగుతాను? ఈ శతాక్షినై నిరంతరం ఈ కన్నులెంబడి నీళ్లు వచ్చినప్పటికీ కూడా నీళ్లు వచ్చి పంటలు పండి వీరు తినడానికి సమయం పడుతుంది. కాబట్టి ఆ తల్లి శాకంబరిగా కూరగాయలన్నీ పట్టుకుని మనకందరినీ అనుగ్రహించటానికి శాకంబరీ దేవతగా వచ్చి అనుగ్రహించింది. అందుకనే మనకి ఈ ఆషాఢ మాసంలో శాక దుర్గామాతని శాకంబరి అవతారంగా తీర్చిదిద్ది ఎన్నో రకాల కూరగాయలతోటి రకరకాల అలంకరణలతోటి ఆ తల్లిని మనం పూజిస్తూ ఉంటాము. ఆ తల్లినే కాదు, మనం కనుక కనకదుర్గ దేవాలయానికి వెళ్తే దేవాలయంలో ఉన్నటువంటి ప్రాంగణం అంతా కూడా కూరగాయలతోటే నిండిపోతుంది. ఎక్కడ చూసినా వివిధ రకాలైనటువంటి తోరణాలతోటి, కూరగాయలతో కూడుకున్నటువంటి తోరణాలతోటి ఆ దేవాలయం అంతా కూడా విరాజిల్లుతుంది. ఇంతెందుకు, మనం చేయాల్సిందల్లా ఏమీ లేదు. ఆ తల్లి మ్రోల నుంచొని, ఆ తల్లి ఎదురుగా నుంచొని, అమ్మా నేను ఇంకేం చేయలేనమ్మా, ఒక్కసారి నిన్ను అమ్మా అని పిలవటం తప్ప నా వల్ల ఏమీ కాదమ్మా అని వేడుకోవడమే. మరి మనము మొన్న మూకశంకరులని తల్లి ఆ ఏ రకంగా అనుగ్రహించిందో చెప్పుకున్నాము. మనకు ఒక సందేహం కలుగుతుంది, అదేంటండి అంతటి అమ్మవారు పిల్లవాడికి అలా మూకశంకరుడికి అలా నోట్లో పిడచ పెట్టడం ఏంటని మనకు ఒక సందేహం కలుగుతుంది. నిజానికి ఒకసారి ఆలోచించండి, చంటి పిల్లలు అంటే మూడేళ్ల లోపు పిల్లలు మొదటిసారిగా తల్లి తాంబూలం వేసుకోవటం చూస్తారు. తాంబూలం వేసుకున్నటువంటి తల్లి పెదవులు ఎర్రగా, నాలిక ఎర్రగా అయిపోగానే పిల్లలు తల్లి దగ్గరికి వచ్చి ఏం చేస్తారు, అమ్మా అదేంటమ్మా నాకు కూడా పెట్టవు, నాకు కూడా పెట్టవు అంటూ గారాం చేస్తారు. అప్పుడు తల్లి ఏం చేస్తుంది, ఇంకొక తమలపాకు తీసుకుని దానికి సున్నం రాసి ఒక్క పొడేసి పిల్లలకి ఇవ్వదు కదా, వాళ్ళ నోరు పొక్కిపోతుంది కాబట్టి అంత సున్నం వేసుకుంటే అంటే తల్లి ఏం చేస్తుంది, వెంటనే తన నోట్లో ఉన్నటువంటి ఆ తాంబూలపు పిడచనే తన పిల్లవాడి నోట్లో పెడుతుంది. అదొక ఆనందము, అది ఒక మధురమైనటువంటి ఘట్టము. పిల్లవాడు కూడా ఎంతో ఆనందంగా తన తల్లి ఇచ్చినటువంటి ఆ తాంబూలపు పిడచని చప్పరిస్తాడు. అమ్మ తింటున్నదే నాకు ఇచ్చింది, నా పెదవులు కూడా ఎర్రపడ్డాయా, నాలిక ఎర్రపడిందా అన్నటువంటి ఆత్రంలో ఆ పిల్లవాడు ఏం చేస్తాడు, గబగబా తాంబూలాన్నంతా చప్పరించేసి, అమ్మ నా నాలిక కూడా ఎండ ఎర్రపడిందా, నా పెదవులు కూడా నీ పెదవుల్లా ఎర్రపడ్డాయా, చూడు చూడు అంటూ వాళ్ళ అమ్మకి చూపిస్తాడు, నాన్నకి చూపిస్తాడు, చుట్టుపక్కల ఉన్నటువంటి బంధువులందరికీ కూడా చూపిస్తాడు. మరి లౌకికంగా కన్న తల్లే అలా చేస్తే మరి ఆ తల్లి మనల్నందరినీ కన్నటువంటి తల్లి అనుగ్రహించటం కోసం మూకశంకరుడికి అలా చేస్తే మనం దానిలో మనము దానిలో సందేహపడడానికి కానీ, దానిలో ఇలా చేస్తుందా జగన్మాత అనుకోవడానికి కానీ అసలు ఆలోచన లేదు కదా. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ కూడా మనము ఎంతో చక్కగా విపులంగా తెలుసుకుంటూ ఆ తల్లి యొక్క అనుగ్రహము ఎవరి మీద ఎంతవరకు ఉంటుందో మనం చెప్పటానికి అలవి కాదు. మనం చెప్పుకున్నాం ఆ తల్లి మ్రోల నుంచని ఒక్కసారి పిలిస్తే చాలు అని. ఆ తల్లి ఎప్పుడూ కూడా తన కనుబొమ్మలని అటూ ఇటూ తిప్పుతూ ఎప్పుడూ భ్రుకుటి ముడిగి వేసి చూస్తూనే ఉంటుంది. మనం చాలా ప్రశాంతంగా ఉన్నామనుకోండి, ప్రశాంతంగా ఉంటే ఏం చేస్తాము, భ్రుకుటి ముడివేయకుండా వదనం చాలా నిర్మలంగా ఉండి వచ్చినటువంటి వారిని చాలా ప్రేమగా పలకరిస్తూ ఉంటాము. కానీ ఎప్పుడైతే అయ్యో అక్కడ ఏంటి అలా జరుగుతుంది, అయ్యో పాపం వీడేంటి ఇలా సమస్యతో ఉన్నాడు అని ఏదైనా సందేహం కలిగినప్పుడు వెంటనే మనం ఏం చేస్తాం, భ్రుకుటిని ఇలా ముడివేస్తాం. భ్రుకుటిని ఇలా ముడివేయటం అంటే మనకు అక్కడ ఏదో కష్టం వచ్చింది, అది తీర్చాలి, లేకపోతే అక్కడ ఏదో సందేహం కలిగింది దాన్ని తీర్చాలి. అందుకనే అమ్మవారు కూడా ఎప్పుడూ కూడా తన భ్రుకుటిని ఇలా ముడివేసి ఉంటుందిట. అందుకే శంకర భగవత్పాదుల వారు ఏం చేసి చెప్పారు, భ్రువో భుగ్నే పం భ్రువో భుగ్నే అంటూ ఆ తల్లి యొక్క కనుబొమ్మల గురించి చెబుతూ ఆ కను కనుబొమ్మల యొక్క చివరలు ఎప్పుడూ కూడా ఇలా ముడివేసుకుని ఉంటాయట. అలా ముడివేసుకు ఉన్నటువంటి ఆ తల్లి యొక్క కనుబొమ్మలని మనము ఒక్కసారి తలుచుకున్నప్పటికీ కూడా మన జీవితంలో వచ్చేటటువంటి కష్టాలన్నీ కూడా ఆ తల్లి ఆలవోకగా తీర్చేస్తుంది. సందేహం లేదు, నమ్మి తీరాలి. నమ్మి మనము ఆ తల్లిని మనసారా కూడా నా యొక్క దేవ్ నా ఇంట్లో ఉన్నటువంటి సింహాసనంలో ఆ తల్లి కూర్చొని ఉంది, ఆ తల్లిని నేను ఒక్కసారి అమ్మా అని పిలిస్తే తప్పకుండా నన్ను అనుగ్రహించి తీరుతుంది అని అన్నటువంటి ఆలోచన ఉంటే చాలు, తప్పకుండా ఆ తల్లి యొక్క కృపకి మనము పాత్రులమవుతాము. ఇలా ఎందుకు ఎన్నో రకాలుగా ఆ తల్లి యొక్క సౌందర్యం గురించి కానీ, కనుల గురించి కానీ, కనుబొమ్మల గురించి కానీ మనం ఒక్కసారి తలుచుకున్నా కానీ మనకి తప్పకుండా ఆ తల్లి యొక్క అనుగ్రహం కలిగి తీరుతుంది. ఇప్పుడు సామాన్యంగా ఇప్పుడు మనం ఇప్పుడు ఏం చూస్తూ ఉంటాము, ప్రతి విషయానికి కూడా భార్యాభర్తల్లో చిన్న చిన్న పొరపచ్చాలు వస్తూ ఉంటాయి. అలా పొరపచ్చాలు వచ్చినప్పుడు నువ్వెంతంటే నువ్వెంత అనుకునేటటువంటి స్థాయికి ఎదిగిపోతున్నటువంటి రోజులు ఇవి. కానీ ఆ తల్లి మహాపతివ్రత ఎప్పుడైతే భార్యాభర్తల మధ్య ఇలాంటి పొరపచ్చాలు వచ్చాయో అప్పుడు ఏం చెయ్యాలి? చక్కగా ఈ యొక్క శ్లోకాన్ని మనం కనుక చదువుకుంటే తప్పకుండా భార్యాభర్తల ఉన్న మధ్య ఉన్నటువంటి పొరపచ్చాలు పోతాయి. ఈ శ్లోకాన్ని ఎందుకు చదువుకోవాలి? మనం ఇందాక చెప్పుకున్నాం, ఆ తల్లి ఎంతమందినో ఎంతో మందిని ఆవిడ అనుగ్రహించి కూతురుగా వస్తుంది. కానీ భర్త మటుకు ఆ పరాత్పరుడు ఒక్కడినే చేసుకుంటూ ఉంటుంది. మరి ఆ తల్లి అంత పతివ్రత కాబట్టి శంకర భగవత్పాదుల వారు కూడా సౌందర్య లహరిలో తన మొదటి శ్లోకాన్ని అమ్మవారి పేరుతో కాకుండా అయ్యవారి పేరుతోటే మొదలు పెట్టారు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరింత్యాదిభిరపి ప్రణంతుం స్తౌతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి అని అమ్మ అయ్యవారి నామంతోటే మొదలెట్టారు. ఎప్పుడూ కూడా పరమశివుడు ఎలా ఉంటాడంటేట నిర్మలమైనటువంటి తటాకం ఎలా ఉంటుందో, ఎటువంటి స్పందన లేకుండా ఉండేటటువంటి తటాకం ఎలా ఉంటుందో అలా ఉంటాట. ఎప్పుడైతే పక్కన శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారు కూర్చొని ఉంటుందో, ఎప్పుడైతే శక్తి కలుస్తుందో, అంటే ఒక తటాకంలో ఒక చిన్న రాయి వేసామనుకోండి, ఏం జరుగుతుంది? చిన్న చిన్న అలలు ఒకదాని తర్వాత ఒకటి ఏర్పడి ఆ యొక్క తటాకాన్నంతటినీ కూడా కదిలించేస్తాయి. ఎప్పుడైతే అయ్యవారి పక్కకి అమ్మవారు శక్తి స్వరూపిణి చేరుతుందో వెంటనే అలలు ఏం చేస్తాయి? ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలాగా ఏర్పడి స్పందనని కలగచేస్తాయి. అలా స్పందనలన్నీ ఏర్పడడానికి కారణం ఎవరు? ఆ తల్లి యొక్క అనుగ్రహమే. కాబట్టి భార్యాభర్తల మధ్య ఏవైనా చిన్న చిన్న పొరపచ్చాలు ఉన్నప్పుడు ఈ మహాపతివ్రత అయినటువంటి ఆ తల్లి యొక్క ఈ శ్లోకాన్ని కనుక మనం మననం చేస్తే తప్పకుండా వారి ఇద్దరి మధ్య కూడా అన్యోన్యత వచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే అర్ధనారీశ్వర మూర్తిని కనుక తీసుకొచ్చుకొని మన ఇంట్లో అర్ధనారీశ్వరుడి యొక్క శ్లోకాలు చాలా ఉన్నాయి. చాంపేయ గౌడార్థ శరీరకాహే అనేసి ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని చదువుతూ ఎర్రటి మందార పువ్వు కానీ ఎర్రటి గులాబీ పువ్వు కానీ ఆ అర్ధనారీశ్వరుడి యొక్క మూర్తికి కనుక పెట్టి పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ ఇబ్బంది లేకుండా ఉన్నటువంటివి రోజులుగా వరసగా వెళ్ళేటట్టుగా చూసుకుంటూ కనుక ఈ యొక్క అర్ధనారీశ్వరుడి మూర్తికి కనుక ఎర్ర పువ్వులు పెడితే తప్పకుండా దంపతుల మధ్య అన్యోన్యత సిద్ధించేటటువంటి అవకాశం ఉంటుంది. మరి అంతటి మహారాజ్ఞి అయినటువంటి ఆ తల్లి, ఆ తల్లి రాజరాజేశ్వరి మహారాజ్ఞి అంత సింహాసనం మీద కూర్చొని నిరంతరం మనల్నందరినీ కాదు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆవిడ దేవతలందరినీ కూడా పరిపాలిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే భర్త వచ్చాడని తెలుస్తుందో తెలియగానే ఆవిడ కూడా ఏం చేస్తుందిట, మామూలుగా పరిచారికలు వచ్చి ఎవరో వచ్చారని చెప్తే తర్వాత పంపించంటుంది. కానీ ఎప్పుడైతే పరమశివుడు వస్తున్నటువంటి సమాచారం ఆవిడకి అందుతుందో వెంటనే ఆవిడ అక్కడ కూర్చోదుట. ఒక్క ఉదుట అంతటి మహారాజ్ఞి కూడా, అంతటి రాజరాజేశ్వరి దేవి కూడా వెంటనే ఏం చేస్తుంది, పరుగు పరుగున ఎవరెవరు తనకి నమస్కరిస్తున్నా కూడా పట్టించుకోదుట ఆ తల్లి. ఎవరు తనకి నమస్కరిస్తున్నాడు, ఇంద్రుడు పెడుతున్నాడా నమస్కారం, బ్రహ్మగారు పెడుతున్నాడా, విష్ణుమూర్తి పెడుతున్నాడా, ఇవేవి కూడా పట్టించుకోకుండా, ఎవరి కిరీటాలు తన కాలికి తగులుతున్నాయి అన్నది కూడా పట్టించుకోకుండా తన భర్త వస్తున్నాడు. ఆ తల్లి మహాపతివ్రత కాబట్టి తానే ఎదురెళ్ళి భర్తని చాలా ఆదరంగా తన సింహాసనం దగ్గరికి తీసుకెళ్తుందిట. పైగా తీసుకెళ్లేటప్పుడు కూడా ముందుగా ఏం చేస్తుంది ఆ తల్లి, భర్త యొక్క పాదాలకి తన నుదుటన ఉన్నటువంటి కస్తూరి తిలకము తగిలేటట్టుగా నమస్కరిస్తుంది భర్త పాదాలకి. కాబట్టి ఆ తల్లి అంతటి మహాపతివ్రత కాబట్టి నిరంతరం ఎవరైతే ఆ తల్లిని ధ్యానం చేస్తూ ఉంటారో, ఎవరైతే ఆ తల్లి యొక్క నామాలని పలుకుతూ ఉంటారో, ఎవరైతే ఆ తల్లి గురించే నిరంతరం మననం చేసుకుంటూ ఉంటారో వారందరికీ ఆ తల్లి అనుగ్రహించిందే అనుగ్రహించి ఇచ్చేదేంటి, మాంగళ్యాన్ని ఇస్తుంది. ఎప్పుడూ కూడా సౌభాగ్యంగా ఉ సౌభాగ్యవతిగా ఉండేటట్టు అనుగ్రహిస్తుంది. ఎప్పుడూ కూడా వారి ఇంట్లో ఆనందానికి ఆనందం వెల్లి విరిసేటట్టుగా, ఆనందానికి హద్దు లేకుండా ఉండేటట్టుగా ఆ తల్లి అనుగ్రహించి తీరుతుంది. ఈ రకంగా ఆ తల్లి యొక్క వైభవము ఇది అని అది అని కాదు, ఎన్నో శ్లోకాల రూపంలో ఎన్నో రూపాలలో ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. ఒక్కొక్క ఉదాహరణ చూస్తూ ఉంటే మన మనసు ద్రవించిపోతుంది. అయ్యో నాకు ఈ కష్టం వచ్చినప్పుడు నేను ఆ పని చేయలేకపోయానే, ఒక్కసారి అమ్మా అని నా బాధ నేను ఆ తల్లికి చెప్పుకోలేకపోయానే అని ఎప్పుడైతే మనం ఆ సంఘటనలు వింటామో, జరిగినటువంటి సంఘటనలు వింటామో, మన హృదయానికి అవి బాగా తగిలి అయ్యో నేను కూడా ఆ తల్లికి వెళ్ళి చెప్పుకుంటాను నా బాధ అని ఎంతో మనము ప్రేమగా మన తల్లికి మనము ఎలా అయితే మన బాధని వినిపిస్తామో అలాగే మనము కూడా ఆ తల్లికి మన మనసులో ఉన్నటువంటి కష్టాలని కూడా చెప్పుకోగలుగుతాం. అలా చెప్పుకోవడమే ఆ తల్లి కోరుకునేది. మనం చెప్పుడు చెప్పుకుంటూనే ఉన్నాము, ఆ తల్లి అయ్యో నేను వీడికి వివేకాన్ని ఇచ్చానే, వాక్కునిచ్చానే, ఆలోచన పటిమనిచ్చానే, ఇన్నిచ్చినా కూడా వాడు నా దగ్గరికి వచ్చి వాడి కష్టాన్ని చెప్పుకోవట్లేదు, ఎవరెవరికో వెళ్ళి చెప్పుకుంటున్నాడు. వాడికి కష్టం కలిగినా సుఖం కలిగినా నేనున్నాను కదా వాడికి అని ఆ తల్లి ఎదురు చూస్తూ ఉంటుంది. మనం ఎప్పుడెప్పుడు తనని పిలుస్తామా అని ఆ తల్లి తన కనుబొమలను ముడివేసి ఎప్పుడెప్పుడు మనం ఆ తల్లి యొక్క చరణాల దగ్గరికి వెళ్ళి పిలుస్తామా అని ఆ తల్లి ఎదురు చూస్తూ ఉంటుంది. మనం చెయ్యాల్సిందల్లా ఏం లేదు, ఆ తల్లి వైభవాన్ని నిరంతరం మననం చేసుకుంటూ ఆ దుర్గమ్మ తల్లి గురించి మనం నిరంతరం మనము ధ్యానం చేస్తూ ఉంటే ఆ తల్లి మనకి వచ్చేటటువంటి కష్టాలన్నిటినీ కూడా తప్పకుండా తొలగదీస్తుంది. తొలగించటమే కాదు, నిరంతరం మనం ఆ తల్లినే ధ్యానం చేస్తూ ఉండటం వల్ల ఆ తల్లి యొక్క సాయుధ్యాన్ని పొందుతాము. అందుకే కదా మనకి పెద్దలు ఏం చెప్తూ ఉంటారు, వివాహానికి ముందు కూడా మనం గౌరీ తపస్సు చేస్తాము. గౌరీ తపస్సు చేయకుండా ఆడపిల్ల వివాహ వేదిక మీదికి రాదు. వివాహ వేదిక మీదికి వచ్చేటప్పుడు కూడా గౌరీ తపస్సు చేస్తాము. మరి గౌరీ తపస్సు చేసే చేశాకే కదా మరి కళ్యాణ వేదిక మీదికి తీసుకువచ్చేది అమ్మాయిని. మరి ఈ గౌరీ తపస్సు చేసేటప్పుడు కూడా ఆ పిల్ల కోరుకునేదేంటి? నిత్యము సుమంగళిగా ఉండాలని. ఆ గౌరీదేవి ఎలాగైతే తన భర్త యొక్క మదిలో స్థానాన్ని సంపాదించుకుందో అలాగే నేను కూడా నా భర్త మదిలో స్థానాన్ని సంపాదించుకోవాలి అన్న కోరికతోటి చాలా నిష్టగా పెళ్లి కుమార్తె గౌరీ తపస్సు చేస్తుంది.